నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మానస్ సరోవర్ నుంచి మేము బయలుదేరి పరిక్రమ చేయటానికి వెళ్ళే ప్రదేశానికి చేరుకున్నామండి. దార్చన్ అనే టౌన్ మీదుగా మనం ఈ పరిక్రమకి వెళ్లాల్సి ఉంటుంది. మానస్ సరోవర్ ఉన్న ప్రాంతాన్ని వెస్ట్ షోర్ చూ గుంపా అని అంటారు. పరిక్రమకి వెళ్ళడానికి దార్చన్ అనే టౌన్ మీదుగా మనం యమద్వార్ దగ్గరికి వెళ్తాం. పరిక్రమ చేయాలి అని అనుకునేవారు యమద్వార్ దగ్గరికి వెళతారు. ఇక ఆరోగ్యం బాగోలేదు, మేము పరిక్రమ చేయలేము, మేము మామూలుగా దర్శించుకుంటాం అని అనుకునేవారు దార్చన్లోనే ఉండిపోతారు. ఆ తర్వాత అష్టపద్ అనే ఒక ప్రదేశం ఉందండి. మనం చక్కగా కైలాస శిఖరాన్ని చాలా అద్భుతంగా దర్శనం చేసుకోవచ్చు. పరిక్రమ చేయలేని వారు అష్టపద్ అనే చోటుకు వెళ్ళి దర్శనం చేసుకుంటారు. సో ఆ వివరాల్ని మనం ఈరోజు వీడియోలో చూడబోతున్నాం. మీరు చూస్తోంది ఏంటంటే దార్చన్ అనే టౌన్కి వెళ్ళే దారి ఎంత అందంగా ఉందో చూడండి. మానస్ సరోవర్ నుంచి దార్చన్కి ఒక థర్టీ మినిట్స్ సమయం పడుతుంది. అందుకే సాధారణంగా ఈ రెండు కలిసి వచ్చేలాగా అయితే మానస్ సరోవర్ దగ్గర దిగుతారు, అంటే అక్కడ అక్కడ స్టే చేస్తారు, లేదంటే దార్చన్లో స్టే చేసి మానస్ సరోవర్కి వెడుతూ ఉంటారు. రండి మరి మీరు కూడా మాతో పాటు కైలాస్ మానస్ సరోవర్ యాత్రని పూర్తి చేద్దురుగాని. దార్చన్ టౌన్ నుంచి ఒక పదిహేను నిమిషాలు ప్రయాణం చేస్తే యమద్వార్ దగ్గరికి చేరుకుంటామండి. అదంతా కూడా మనకి మట్టి రోడ్డు. ఆల్రెడీ అక్కడి నుంచే పరిక్రమ అనేది స్టార్ట్ అయిపోతుంది. టిబెట్ వారు ఇక్కడే పార్క్ చేసుకుని ఇక్కడి నుంచే నడిచి పెడతారు. కానీ మనం ఏంటంటే టూర్స్ వారి ఇచ్చిన బస్సెస్లోనే యమద్వార్ దాకా వెళ్తాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, మా బస్సెస్ అన్నీ వెళ్తున్నాయి. మట్టి రోడ్లా ఉంటుంది. యమద్వార్ వరకు తీసుకెళ్ళి అక్కడ మనల్ని వదిలేస్తారు. పరిక్రమ చేయాలని అనుకునేవారు ఇంకా అక్కడి నుంచి ముందుకు సాగిపోతారు. మేము చేయలేము, మాకు ఓపిక లేదు, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, లేకపోతే మాకు వయసు అనుకూలించదు, లేకపోతే అనారోగ్యం ఉంది అని అనుకునేవారు తిరిగి దార్చన్ టౌన్కి వచ్చేస్తారు. మాలో కూడా కొంతమంది అలా వచ్చేసారు. ముందుగానే బుక్ చేసి పెట్టిన హోటల్ రూమ్స్లో వాళ్ళు విశ్రాంతి తీసుకున్నారు. అటువంటి వారి కోసం అష్టపద్ అనే ఒక ప్రదేశం ఉంటుంది. దార్చన్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ ప్రయాణం చేస్తే మనం అక్కడికి వెళ్తాం. అక్కడ అష్టపద స్పెషల్ ఏంటంటే ఈ కైలాస శిఖరం మొత్తం కనబడుతుందండి. అక్కడ చాలా వరకు ఈ పరిక్రమ చేయలేని వారందరూ దర్శించుకుంటారు. అక్కడైతే మనకి శివుని యొక్క మూడో కన్ను కూడా కనిపిస్తుంది. మనం పరీక్షగా చూడాలి. ఆ శివనామస్మరణం చేస్తూ ఉంటే శివుని యొక్క రూపాలన్నీ కూడా కనబడుతూ ఉంటాయండి. దూరంగా చూస్తున్నారు కదా, టిబెటన్ వారు అలా నడుచుకుంటూ, ఇప్పుడు మేము బస్సు స్టాండ్ చూపించారు కదా, అక్కడి నుంచే నడుచుకుంటూ వస్తారు.
ఓం నమః శివాయ. పరిక్రమ మొదలవుతోంది. మీరు కూడా మాతో పాటు మానసికంగా పరిక్రమ చేయండి. శివనామస్మరణం చేసుకుంటూ అందరం ముందుకు సాగుదాం. ఓం నమః శివాయ. అందరం కూడా యమద్వార దగ్గరికి చేరుకున్నామండి. యమద్వార దగ్గర నుంచి కూడా మనకి కైలాస శిఖరం కనిపిస్తుంది. మబ్బులు, ఆ తర్వాత మంచు అలాంటివి లేకపోతే చాలా చక్కగా కనిపిస్తుంది. మేము వెళ్ళిన నూట యాభై ఒక్క మంది కూడా హుషారుగా ఉన్నారండి. అందరూ కూడా ఒకరిని చూసి ఒకరు మేం చేస్తాం పరిక్రమ, మేం చేస్తాం అన్నారు. అందరూ మానసికంగా దృఢంగా కూడా ఉన్నారు. అందరూ కూడా యోగా, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ లాంటివి చేసి చాలా శక్తివంతంగా కనిపించారు. ఇక ఇక్కడి నుంచి మనకి అంటే యమద్వార దగ్గర నుంచి ఈ పరిక్రమ అనేది స్టార్ట్ అవుతుంది. దూరంగా మీకు కనిపిస్తోంది కదా కొండలవి, అదంతా మనం నడుచుకుంటూ వెళ్తామన్నమాట. యమద్వార్ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా అలా ఆ రోడ్డమ్మట మనం నడుచుకుంటూ వెళ్తాం. చేతిలో ఒక స్టిక్ ఉండాలి, వాటర్ బాటిల్ ఉండాలి, అలాగే మనకి అవసరమైన మందులు మన భుజానున్న బ్యాగ్లో పెట్టుకోవాలి. కొన్ని మధ్య మధ్యలో తినడానికి డ్రై ఫ్రూట్స్ లాంటివి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనకి ఫుడ్ బ్యాగ్ ఇస్తారు. అందులో వాళ్ళు ఒక బ్రెడ్, తర్వాత కొన్ని కొన్ని ఇచ్చారు, ఫ్రూట్స్, బిస్కెట్స్ ఇట్లాంటివి ఇచ్చారు. ఆ కవర్ని కూడా మన బ్యాగ్లో పెట్టుకోవాలి. మనకి ఈ జర్నీ స్టార్ట్ అయ్యేటప్పుడే ఈ జర్కిన్, జర్కిన్తో పాటు ఏంటంటే వాళ్ళు రెయిన్ కోట్ ఇవన్నీ ఇచ్చారు కదా, అవన్నీ కూడా మనతో పాటు బ్యాగ్లో పెట్టుకోవాలి. ఓం నమః శివాయ. నేను కూడా మానసికంగా సిద్ధంగా ఉన్నానండి. అంటే మొత్తం పరిక్రమ అనేది నేను చేయలేను. ఒక పరిక్రమైనా ఎంతవరకు శక్తినిస్తే అంతవరకు చేద్దామన్నట్టుగానే సిద్ధంగా ఉన్నాను. అంటే ఖచ్చితంగా చేసేయాలి అని అయితే నేను పెట్టుకోలేదు నా ఆరోగ్యం దృష్ట్యా. ఎంతవరకు ఆ ఈశ్వరుడు అనుగ్రహిస్తే అంతవరకు పెడదామని. ఈ పరిక్రమ అనేది ఎవరి శక్తానుసారం అండి, ఎవరి ఓపికను బట్టి వారు చేస్తారు. చేస్తున్నారా మొదటి పరిక్రమ?
ఈశ్వరానుగ్రహం చేత మానస సరోవర యాత్రలో భాగంగా యమద్వార నుంచి కైలాస పర్వత పరిక్రమ మూడు రోజులు పరిక్రమ ప్రారంభం అవుతోంది. ఆ ఈశ్వరానుగ్రహం చేత పరిక్రమ అంతా కూడా పరిపూర్ణంగా చేసుకుని ఆయురారోగ్యాలతోటి ఆ ఈశ్వరుడి అనుగ్రహం పొందుగాక. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర.
ఇక అందరం కూడా పరిక్రమకి సిద్ధంగా ఉన్నామండి. సగం మందికి పైనే ఈ పరిక్రమకి బయలుదేరడం అనేది జరిగింది. అయితే మేము పరిక్రమ స్టార్ట్ చేసేటప్పటికి మధ్యాహ్నం వన్ థర్టీ అయిపోయింది. మాకు ఉదయం నుంచి కూడా ప్రతిదీ డిలే అవుతూ వచ్చింది. మార్నింగ్ మానస్ సరోవర్ దగ్గర ఏంటంటే రుద్రాభిషేకం అనేది లేట్ అయిపోయింది. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోయింది. ఆ లేటు లేటు పరిక్రమ స్టార్ట్ అయ్యేటప్పటికి మధ్యాహ్నం వన్ థర్టీ అయిపోయింది. అంటే ఒకటిన్నర ఒకటిన్నరకి పరిక్రమ స్టార్ట్ చేయడం వల్ల ఏమైందంటే మాకు పోనీలు లాంటివి దొరకలేదు. దానికి తోడు ఆ రోజు గవర్నమెంట్ వారు ఎవరో వచ్చారట. మొత్తం పోనీలు అంటే ఆ గుర్రాలన్నీ కూడా వారే హోల్డ్ చేసి పెట్టుకున్నారని తెలిసింది. సో ఇక మాకు పోనీ మీద వెళ్ళాలని ఆశ లేనట్టే. ఇంకా నడిచే మనం ఈ పరిక్రమ చేయాలి. మరి ఏం చేస్తాం, శివాజ్ఞ అలా ఉన్నప్పుడు. అయితే అందరి ఆలోచన ఏంటంటే ఉదయం తొమ్మిది గంటలకి మనం ఈ పరిక్రమ మొదలుపెట్టి ఉండుంటే కనుక సూర్యోదయం కూడా, అంటే సూర్యుడు కూడా ఉంటాడు కాబట్టి ఆ వెచ్చదనంలో మనం నడిచినా కూడా భయంగా కూడా అనిపించదు. అందరం కూడా సాయంత్రం పడే టైంకి, అంటే చీకటి పడే టైంకి మేము ఆ పద్నాలుగు మైళ్ళు పూర్తి చేసుకుని పై వరకు వెళ్ళిపోయేవాళ్ళం. ఈ లేట్ అవడం వల్ల ఏమైందంటే కొంచెం చీకటి పడిపోయి పది కిలోమీటర్ల వరకే వెళ్ళి వెనక్కి వచ్చేసిన వాళ్ళం కూడా ఉన్నాం. సో ఇలాంటి పొరపాట్లు జరిగాయి. దానివల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు, కొంచెం మానసికంగా అరే అనుకున్నది చేయలేకపోయామనే బాధపడ్డారు. ఇక ఈ యమద్వార దగ్గర నుంచే మనం కైలాస శిఖరాన్ని కూడా దర్శించుకోవచ్చు. మబ్బులు మంచులు లాంటివి లేవనుకోండి, చక్కగా ఆ ఈశ్వరుడు మనకి దర్శనమిస్తాడు. ఇక పరిక్రమ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే మనం మొత్తం మూడు రోజులు పరిక్రమ చేయాల్సి ఉంటుంది. అది శరీర దారుఢ్యం, ఆరోగ్యం అన్నీ బాగున్నవారు. మొదటి రోజు వచ్చి పద్నాలుగు కిలోమీటర్లు పరిక్రమ చేస్తారు. సాధారణంగా వెళ్ళిన వాళ్ళందరూ కూడా మొదటి రోజు పరిక్రమ చేయాలి అని అనుకుంటారు. ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తుంటే దూరంగా చూస్తున్నారు కదా, ఆ వైట్గా కనిపిస్తోంది మంచుతోటి, అదేనండి కైలాస శిఖరం. ఆ ఈశ్వరుణ్ణి మనం ఇక్కడి నుంచి కూడా దర్శనం చేసుకోవచ్చు. ఎక్కడి నుంచైనా ఆ స్వామి కనిపిస్తాడు. అయితే రెండో రోజు పరిక్రమ అనేది కొద్దిగా కష్టంతో కూడుకున్నదని చెప్తారు. ఎందుకంటే అప్పు ఎక్కటం ఒక నాలుగు కిలోమీటర్లు, మళ్ళీ నాలుగు కిలోమీటర్లు కిందకి దిగడం, అది చాలా కష్టసాధ్యంగా ఉంటుందటండి. ఊపిరి ఆడడం, అది బ్రీతింగ్ ప్రాబ్లం రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయట. ఇక మూడుకు వచ్చేటప్పటికి ఏంటంటే మనకి సింపుల్గా అయిపోతుంది, పెద్దగా ఇబ్బంది అవ్వదు. సాధారణంగా ఈ కైలాస పర్వతం చుట్టూ పరిక్రమ చేయాలి మూడు రోజులు అనే ఆలోచనతోటే చాలా వరకు కూడా శరీరాన్ని దృఢంగా ఉంచుకుని, మానసికంగా దృఢంగా ఉంటూ ఆ శివనామ స్మరణం చేస్తూ ఆ మొత్తం తిరగాలనే ప్లాన్ తోటి వస్తారు ఇక్కడికి భక్తులు. అయితే మనకంటే కూడా టిబెటన్ వారు చాలా శ్రద్ధతోటి చేస్తారండి. వాళ్ళు మూడు రోజులు కూడా చేస్తారు. ఇక మేమందరం కూడా యమద్వార్ దగ్గరికి చేరుకున్నాం. ఇదేనండి యమద్వార్. ఆ సన్నని మార్గం గుండా మనం ఆ బయటికి వెళ్ళి అట్నుంచి మనం నడక అనేది మొదలు పెట్టాలి. మనం అరుణాచలంలో కూడా చూడండి, మోక్ష మార్గం అనేది ఉంటుంది. ఎంతో లావుగా ఉన్నవారు కూడా ఆ సన్నటి దారిలోంచి బయటకు వచ్చేస్తూ ఉంటారు. అలాంటిదే ఇంచుమించు ఇది కూడా, కాకపోతే కొంచెం వెడల్పుగా ఉంటుంది. ఇక్కడ మూడు సార్లు ప్రదక్షిణ చేసుకుని నమస్కరించుకుని ఆ కనిపిస్తుంది కదా చిన్న గోపురంలాగా, ఆ లోపల నుంచి బయటకు వెళ్ళి ఇంకా అక్కడి నుంచి నడక అనేది మొదలు పెడతారు. ఓం నమ శివాయ, హర హర శంభో శంకర. దూరంగా చూస్తున్నారు కదా కైలాస పర్వతం ఎంత చక్కగా కనిపిస్తోందో. ఇక అందరం కూడా బయలుదేరుతున్నామండి.
ఓం నమః శివాయ. మీరు కూడా మానసికంగా మాతోటి యాత్రని పూర్తి చేయండి. అందరికీ కూడా శివయ్య అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఇక మా పరిక్రమ అనేది మొదలైందండి. ముందు మా బ్యాచ్ వాళ్ళందరూ పెడుతున్నారు కదా, చాలా వరకు కూడా స్పీడ్గా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, స్లోగా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అలా ఎవరి దారి వాళ్ళది. మేమైతే చాలా స్లోగా, నాలాగా ఒక పది మంది వరకు కూడా చాలా స్లోగా ఉన్నారు. ఎందుకంటే స్పీడ్గా అడుగు వేసామంటే ఊపిరి ఆడదండి. ఇప్పుడు వీళ్ళు చూస్తున్నారు కదా, వీళ్ళంతా కూడా నేపాలీ వాళ్ళు. మన బ్యాగులు మోయడానికి ఇక్కడ వాళ్ళు ఉంటారు. ఇతను చూడండి ఏకంగా అన్ని బ్యాగ్స్ మోస్తున్నాడు. మేము కూడా ఇటువంటి సహాయం తీసుకున్నాము. మా రెండు బ్యాగ్స్ కూడా అతనికి ఇచ్చేసాం. ఎందుకంటే మన భుజాన బ్యాగ్ ఉంచుకుని నడవాలంటే చాలా కష్టం, ఊపిరి ఆడనట్టుగా ఉంటుంది. అందుకోసమని మేము కూడా ఆ నేపాలీ ఆయన సహాయం తీసుకున్నాము. మేము నెమ్మదిగా నడక ప్రారంభించాము. ఆ బ్యాగ్ వాళ్ళకి ఇవ్వకపోతే ఏమవుతుందంటే మనం వేసుకున్న బట్టలే చాలా బరువుగా ఉంటాయి. పైనేమో స్వెటర్స్ ఇవన్నీ కూడా వేసుకుంటాం కదా, వాటి వలన కొంత మనకి బ్రీతింగ్ అందనట్టుగా అయిపోతుందండి. చాలా నెమ్మదిగానమాట, చాలా నెమ్మదిగా నడుస్తూ శివనామ స్మరణం చేసుకుంటూ మధ్య మధ్యలో బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ మౌనంగా నడవాలి. మాట్లాడేమనుకోండి ఆయాసం అనేది పెరిగిపోతుంది. చాలా స్లోగా నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ రూట్ అంతా కూడా రాళ్ళగా, అలాగే మధ్య మధ్యలో సెలయేళ్ళు వాటర్ వస్తూ ఉంటుంది. ఇంకా రూట్ అంటూ పెద్దగా మనకి ఏమి ఉండదు, కానీ అలా కొండలమ్మట మనం నడుచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక టిబెటన్ల వారి పరిక్రమ చూడండి, ఇలా సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ వెడతారు. మోకాళ్ళపై వంగి ఆ ఈశ్వరుడికి నమస్కరించుకుంటూ మళ్ళీ పూర్తిగా సాష్టాంగ నమస్కారం. ఆడవారు మగవారు కూడా ఇలా పరిక్రమ చేస్తూ ఉంటారు. ఇలా మొత్తం పరిక్రమ పూర్తి చేయాలంటే సుమారుగా మూడు వారాలు పడుతుందటండి. ఓం నమః శివాయ.
శివ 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 శివ.
కైలాస శిఖరం. ఇక్కడ సాక్షాత్తు ఆ శివుడు పార్వతీదేవితో వారి కుమారులైన గణేశుడు కార్తికేయుడితో ఉన్నారని చెప్తారు. మనం కైలాస శిఖరాన్ని చూసినప్పుడు మనకి వినాయకుడు దర్శనమిస్తాడు, కార్తికేయుడు కనిపిస్తాడు, పార్వతీదేవి కనిపిస్తుంది. అలాగే శివుడు కూడా అనేక రూపాలలో మనకి దర్శనమిస్తాడు. ఈ పరిక్రమ చేసిన వారికి ఎవరో ఒకరికి ఏదో ఒక అనుభవం, అంటే ఇలా శివుడికి సంబంధించిన ఎన్నో అనుభవాలు అనేవి కలుగుతాయి. అవన్నీ కూడా నిజంగా అది బయటికి చెప్పలేనివి, మన మనసు యొక్క ఆనందానికి సంబంధించినవి. అద్భుతమైన ప్రయాణం అనే చెప్పచ్చు. ఈ పరిక్రమ అనేది మనం ఈ రోజున చేయగలిగాము అని అంటే అది భగవంతుడు మనకిచ్చిన అదృష్టంగానే మనం భావించాలి. ఇక ఈ పరిక్రమ చేసినంతసేపు కూడా ఓం నమఃశివాయ అని మనసులో మనం ధ్యానించుకుంటూ వెడుతూ ఉండడమే.
మధ్యలో మనకి హెల్త్ విషయంలో కూడా సిక్ అవుతూ ఉంటాం కొంతమంది. ఇప్పుడు మాతో వచ్చిన వాళ్ళలో చాలామంది సిక్ అయిపోయి వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూస్తున్నది ఏంటంటే ఆవిడ ఒంగోలు నుంచి వచ్చారండి, టీచర్ ఆవిడ. మన వీడియో చూసే వచ్చారట. అయితే కొంత దూరం వచ్చిన తర్వాత ఆవిడకి అసలు బ్రీతింగ్ అంటే ఊపిరి పైకి రాలేదు, ఆక్సిజన్ అందలేదు, చాలా ఇబ్బంది పడిపోయారు. వెంటనే మాతోటున్న నేపాలీ అబ్బాయి అంతా కూడా ఆక్సిజన్ మీటర్ తోటి టెస్ట్ చేసి చూస్తే చాలా డౌన్ అయిపోయింది. సిక్స్టీ త్రీ నుంచి ఇంకా లోపలికి పడిపోయిందండి. ఇంకంతే, వెంటనే అంబులెన్స్ బుక్ చేసి ఆవిడ్ని వెనక్కి పంపేయడం జరిగింది. మేము తర్వాత మా నడకని మేము మళ్ళీ కొనసాగించాం. పది కిలోమీటర్ల నడక తర్వాత, అంటే ట్రెక్కింగ్ తర్వాత ఒక్కసారిగా తల పైకెత్తి చూసేసరికి పశ్చిమ ముఖంగా ఉన్న కైలాస శిఖరం కనిపించింది. కైలాస శిఖరానికి మొత్తం నాలుగు ముఖాలు ఉన్నాయి. అన్నిటికంటే పవిత్రమైనది దక్షిణ ముఖంగా చెప్తూ ఉంటారు. శివుని యొక్క మూడవ కన్ను కనిపిస్తుందట. ఆ దక్షిణ ముఖం కూడా నేను మీకు తర్వాత చూపిస్తాను. ఫస్ట్ మనం చూసేది పశ్చిమ ముఖం. అప్పుడు సమయం సాయంత్రం ఎనిమిదిన్నర గంటలు అవుతోందండి. ఇక చీకటి పడే సమయం, సూర్య భగవానుడు అస్తమించే సమయం. ఆ సూర్యకిరణాలు అలా తిన్నగా వచ్చి శిఖరం పైన పడ్డాయి. అంతకుముందు చూసినప్పుడు నార్మల్గా మంచుతో ఉన్నట్టుగా కనిపించిందండి. సూర్యకిరణాలు పడినప్పుడు ఆ శిఖరం రకరకాల కాంతులు మార్చుకుంది. మాలో అంటే మేము వెళ్ళిన పరిక్రమకు వెళ్ళిన అందరికీ కూడా ఏదో ఒక మంచి అనుభవం. ఆ శివయ్య ఏదో ఒక రూపంలో మాకు దర్శనమిచ్చారండి. ఓం నమః శివాయ. ఏం మాట్లాడాలన్నా కూడా ఇంకా నోటి వెంట మాట లేదు, ఓం నమః శివాయ అనే నామస్మరణం తప్ప. శివుని ముఖం అంటే ఇలా మనం దక్షిణ ముఖం, పశ్చిమం, ఉత్తరం, తూర్పు ఇలా దర్శనం చేసుకుంటే మనకి అకాల మరణాలు లాంటివన్నీ కూడా తొలగి రక్షణ లభిస్తుంది అని చెప్తారు. సూర్యకిరణాలు పడుతున్న కొద్దీ కూడా ఆ శిఖరం రకరకాల కాంతులు సంతరించుకుంది. కైలాస పర్వత పరిక్రమలో మొదటి రోజు అత్యంత పవిత్రమైందిగా చెప్తారు. ఎందుకంటే ఈ రోజంతా కూడా కైలాస పర్వతం మనకి రోజంతా కూడా కనిపిస్తుంది. కైలాస పర్వతం దక్షిణ ముఖం నుండి పశ్చిమ ముఖం వైపుకు, ఆ తర్వాత ఉత్తర ముఖం వైపుకు మనం వెళ్ళడం అనేది జరుగుతుంది. మొదటి రోజు సుమారుగా మనం పద్నాలుగు కిలోమీటర్ల పాదయాత్ర అనేది చేస్తాం, అంటే పరిక్రమ చేస్తాం. కైలాస పర్వతం యొక్క పరిక్రమ యమద్వార్ నుండి ప్రారంభమవుతుంది.
అక్కడి నుండే కైలాస పర్వతం యొక్క దక్షిణ ముఖం కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే నీరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఆ కొండలపై నుంచి కరిగి వచ్చిన నీరు స్ఫటికం కంటే కూడా తెల్లగా ఉండి స్వచ్ఛంగా ఉంటుంది. పది కిలోమీటర్ల ట్రెక్కింగ్ తరువాత మనం పశ్చిమ ముఖాన్ని చూస్తాం. ఇప్పుడు మీరు చూస్తోంది పశ్చిమ ముఖం. ముందు ఉన్న ఆ కొండ నందీశ్వరుడిలాగా ఉంది చూడండి. మీరు సరిగ్గా చూస్తే నందీశ్వరుడు, శివుడు దర్శనమిస్తున్నట్టుగా ఉంటుంది. పశ్చిమ ముఖం రూబీతో తయారైందని చెప్తారు. ఈ పశ్చిమ ముఖాన్ని దర్శించుకుంటే శివుడి యొక్క కరుణ, దయ మన పైన పుష్కలంగా ఉంటుందట. ఇక ఆ తర్వాత పశ్చిమ ముఖం నుంచి ముందుకి మనం ఇంకొక నాలుగు కిలోమీటర్లు నడిచి వెడితే మనం ఉత్తర ముఖాన్ని చూస్తాం. ఉత్తర ముఖం చేస్తున్నప్పుడు ఏంటంటే కైలాస పర్వతానికి మనం దగ్గరగా వెడతాం. రెండు పర్వతాల మధ్యలో ఉన్న కైలాస పర్వతం మనకి దర్శనమిస్తుంది. సూర్యకిరణాలు కైలాస పర్వతము పై పడినప్పుడు, అంటే ఏ భాగంలో పడినా కూడా, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, బంగారంలాగా మారిపోతుందండి. అందుకే కైలాస పర్వతానికి బంగారు కైలాసం అనే పేరు వచ్చింది. ఇక చంద్రకాంతి అంటే పౌర్ణమి రోజున మనం అక్కడ ఉండగలిగితే, పౌర్ణమి కాంతులు పడితే వెండి కైలాసం అని అంటారట. ఇక ఆ తరువాత కైలాస పర్వతం యొక్క తూర్పు ముఖానికి వెడతారు. అంటే రెండో రోజు పరిక్రమ, అది అత్యంత కష్టమైందిగా చెప్తారు. అత్యద్భుతం అండి. ఇక చూడండి సూర్యకిరణాలు పడి ఎంత బాగుందంటే ఇంకా నాకు మాటల్లో ఎలా వర్ణించాలో కూడా తెలియటం లేదు. ఓం నమః శివాయ. అలా కైలాస శిఖరాన్ని దర్శించుకుని మేము వెనుతిరిగాము. ఓం నమః శివాయ. మా అందరితో పాటు మీరందరూ కూడా కైలాస పర్వతాన్ని దర్శించుకున్నారని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. అంటే దర్శించుకోండి, వెళ్ళలేని వారి కోసం ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇక రేపటి వీడియోలో ఏంటంటే మనం దక్షిణముఖంగా ఉన్న శిఖరాన్ని చూడడం, అలాగే ఇక తిరుగు ప్రయాణం, ఆ విశేషాలన్నీ కూడా అందిస్తాను. ఓం నమః శివాయ. హర హర శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.